హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా పైన గుడ్ న్యూస్ చెప్పారనమాట. ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ చేయడం జరిగింది కదా, తాజాగా ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అవుతుంది, ఇందుకు సంబంధించి ఇప్పటి వరకు ఒకవేళ రైతులకు డబ్బులు కనుక జమ కాకపోతే వారి పరిస్థితి ఏంటి? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు అయితే ఆశగా ఎదురు చూశారు. యాసంగి సీజన్ సంబంధించిన డబ్బులు అనేది మరి ఎప్పటి నుంచి జమ చేస్తారు? వానాకాలం సీజన్ మాత్రమే ఇప్పుడు మనకు రైతు భరోసా సొమ్ము అనేది అకౌంట్లు అయితే జమ చేయడం అయితే జరుగుతూ ఉంది. రోజు తేదీ చూసుకున్నట్లయితే జూన్ ఇరవై తారీఖు అండి. చిన్న గుడ్ న్యూస్ చెప్పారన్నమాట మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. మహిళా సంఘాలకు సంబంధించి నమో డ్రోన్ దీదీ పథకం కింద ఎన్ని మూడు వందల ఎనభై ఒకటి డ్రోన్లు అందిస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. రైతులకు ఉపయోగకరమైనటువంటి డిమాండ్ ఉన్న పరికరాలను గుర్తించి సబ్సిడీలో ఇవ్వాలని అధికారులు సూచించారు. మరోవైపు మార్కోఫెడ్ ద్వారా ఒకటి పాయింట్ ఐదు ఐదు లక్షల టన్నుల జొన్నలు సేకరించామని, ఇప్పటికే రైతులకు మూడు వందల రెండు కోట్లు చెల్లించామని, మిగతా బకాయిలు కూడా చెల్లించాలని అధికారులను ఆదేశాలు జారీ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతులకు సంబంధించి మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇక రైతు భరోసా ఇంకా రాలేదా, ఆందోళన అయితే వద్దనమాట. రైతు భరోసా డబ్బులకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే జూన్ నుంచి ఎవరికైతే పట్టాలు వచ్చాయో వారు తప్పనిసరిగా వారు కొత్తగా క్రయ విక్రయాలు చేసి వారికి రైతు భరోసా సొమ్ము అనేది ఎదురు చూస్తున్న వారు తప్పనిసరిగా మీ దగ్గరలోని ఏఈఓనైతే సంప్రదించి కావాల్సినటువంటి పట్టా పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంక్ డీటెయిల్స్ అయితే సమర్పించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఈ నెల ఇరవై తారీఖు లోపే తుది గడువు కాబట్టి ఈ రోజు వరకు అయితే స్వీకరిస్తారన్నమాట. ఈ అప్లికేషన్లు గడువు అనేది ఈ రోజుతో మిగనుందన్నమాట. మొత్తం మీద అయితే కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారు జూన్ ఐదు వరకు తప్పనిసరిగా ఎవరైతే పట్టాలు వచ్చాయో వారు వారికి రైతు భరోసా నిధులు అనేది జమ కావడం అయితే జరుగుతుందన్నమాట ఈ నెల చివరాఖరు నుంచి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం మనకు జనవరి ఇరవై ఆరు తారీఖున రెండు వేల ఇరవై ఐదులో యాసంగి సీజన్ సంబంధించిన సొమ్ము అనేది రిలీజ్ చేయడం జరిగింది. తర్వాత కొన్ని ఎకరాల వరకు అయితే రిలీజ్ చేశారు. తాజాగా వచ్చేసి ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. ఇక వానాకాలం ఖరీఫ్ సీజన్ అనేది సంబంధించి రైతులకు పంట పెట్టుబడి సాయం తెలంగాణ ప్రభుత్వం పంపిణీ చేసిందనమాట. నాటి సీఎం ప్రారంభించిన రైతు బంధు పథకాన్ని రైతు భరోసాగా పేరు మార్చి ప్రస్తుతం అమలు చేస్తూ ఉన్నారన్నమాట. వర్షాకాలం పంటలకు సంబంధించి ప్రభుత్వం రైతు భరోసా నిధులు విడుదల చేసిందనమాట. దీంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే జూన్ పదహారు తారీఖున మనకు రెండు ఎకరాల వరకు, పదిహేడు తారీఖున ఒక ఎకరం అంటే మూడు ఎకరాలు, ఇక పదిహేడు పద్దెనిమిది తారీఖున నాలుగు ఎకరాలు, ఇలా ఇక పంతొమ్మిది తారీఖున ఐదు ఎకరాల వరకు. ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇక పెట్టుబడి సొమ్ము అనేది అరవై రెండు పాయింట్ నాలుగు ఏడు లక్షల మంది రైతుల ఖాతాలో ఆరు వేల నాలుగు వందల ఐదు కోట్ల రూపాయలు అనేది రైతులకు సంబంధించి ఇచ్చిన మాట ప్రకారం పెట్టుబడి సొమ్ము అనేది అందజేస్తున్నామని, రైతు భరోసా రికార్డు వేగంగా పంపిణీ చేస్తున్నామని, తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్లు జమ చేస్తామని ప్రభుత్వం లక్ష్యంగా విధించుకోగా ఆర్థిక శాఖ రోజు రోజుకు నిధులు విడుదల చేస్తుంది. వ్యవసాయ శాఖ నుంచి అందించిన జాబితా ప్రకారం రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేస్తుంది. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పదహారవ తేదీ రైతు నేస్తం వేదికగా రైతు భరోసా చెల్లింపులు ప్రారంభం అయింది. ఇక నాలుగు రోజుల్లోనే రికార్డు స్థాయిలో వేగవంతం చేసి ఆరు వేల నాలుగు వందల ఐదు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లో గురువారం సాయంత్రం వరకు అయితే రైతుల ఖాతాల్లో అయితే డబ్బులు అనేది జమ చేస్తూ వస్తుందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రైతు భరోసా లబ్ధి పొందుతున్న రైతుల వివరాలు: ఒక ఎకరం లోపు రైతులకు సంబంధించి ఇరవై నాలుగు పాయింట్ రెండు రెండు లక్షల మంది ఉన్నారు. రెండు ఎకరాల లోపు పదిహేడు పాయింట్ సున్నా రెండు లక్షల మంది ఉన్నారు. మూడు ఎకరాల వరకు పది పాయింట్ నాలుగు ఐదు లక్షల మంది ఉన్నారు. నాలుగు ఎకరాల లోపు ఆరు పాయింట్ మూడు మూడు లక్షల మంది ఉన్నారు. ఐదు ఎకరాల లోపు ఉన్న నాలుగు పాయింట్ నాలుగు మూడు లక్షల మంది అయితే ఉన్నారన్నమాట. వానాకాలం పంటలకు సంబంధించి సరైన అదను ఎకరానికి ఆరు వేల రూపాయల పంట పెట్టుబడి సాయం తమ ఖాతాలో జమ కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా రైతుల్లో ఆనందం వ్యక్తమవుతుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వం రైతు భరోసా నిధులు వేగంగా చెల్లింపు చేస్తున్న తీరును బట్టి కొత్త రికార్డు అయితే నెలకొల్పుతూ ఉన్నారన్నమాట. సో నిన్న మనకు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పంతొమ్మిదో తారీఖు తేదీ కాబట్టి ఆ రాష్ట్రంలో రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. ఐదు ఎకరాల వరకు రైతు భరోసా నిధులు అనేది విడుదల చేయడం అయితే జరిగిందనమాట. దీంతో నాలుగు లక్షల నలభై మూడు వేల మంది నూట అరవై ఏడు మంది లబ్ధి అయితే చేకూరడం అయితే జరిగిందనమాట. నిన్న ఒకరోజే పదకొండు వందల ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు మూడు కోట్ల నిధులు అయితే విడుదల చేసింది సర్కారు. ఇప్పటివరకు పంతొమ్మిది పాయింట్ పంతొమ్మిది లక్షల ఎనభై రెండు వేల మూడు వందల తొంభై రెండు ఎకరాలకైతే రైతు భరోసా అందడం అయితే జరిగిందనమాట. ఇక మొత్తం చూసుకున్నట్లయితే అరవై రెండు లక్షల మంది రైతులకు ఆరు వేల నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయలు అనేది ఇలా ప్రభుత్వం రైతు భరోసా అనేది రిలీజ్ చేస్తూ వస్తుందన్నమాట. సో ఈరోజు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆరు ఎకరాలున్న రైతులకైతే అనేది ఆ డబ్బులు అనేది జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. సో రేవంత్ రెడ్డి ప్రభుత్వం తొమ్మిది రోజుల్లోనే రైతు భరోసా కంప్లీట్ చేస్తామని చెప్పారు కాబట్టి సో మొత్తం పది ఎకరాల వరకు కంప్లీట్ చేస్తారు. మొదటి రోజు రెండు ఎకరాల వరకు రిలీజ్ చేసి తర్వాత ఎకరాల వారీగా ఒక రోజుకు ఒక ఎకరం లాగా పెంచుకుంటూ వెళ్తున్నారు. కాబట్టి ఈ నెల ఇరవై లోపు ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా అనేది ఎవరైతే పట్టాలు వచ్చేవారు తప్పనిసరిగా పూర్తి స్థాయిలో కూడా అప్లికేషన్లు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం జరిగింది. రైతుల ఖాతాల్లో ఇప్పటికే ముప్పై వేల రూపాయలు ఐదు ఎకరాలు ఇంటూ ఆరు వేల రూపాయల చొప్పున మొత్తం ముప్పై వేల రూపాయలు జమ చేశామని ఈరోజు ఆరు ఎకరాలున్న రైతులకు అనేది రైతు భరోసా సొమ్ము అనేది జమ అవుతుందన్నమాట. ఎవరికైనా కనుక రైతు భరోసా రాకపోతే, టెక్నికల్ ఇష్యూ వచ్చినా, ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే మీ మండలంలోని ఏమోను సంప్రదించినట్లయితే అసలు రైతు భరోసా వస్తుందా లేదా, మన రైతు భరోసా వచ్చిందా లేదా అనేది మనం కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. అది ఏ రకంగా చెక్ చేసుకోవచ్చు ఏంటంటే బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోవచ్చు. మన ఫోన్లోకి మెసేజ్లు అయితే వస్తాయి. దాంతోపాటు మనం బ్యాంక్ డీటెయిల్స్ తీసుకువెళ్ళి మనకు బ్యాంకులో అయితే చెక్ చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. ఎటువంటి పొరపాట్లు ఉన్నా కూడా వాటిని సరి చేసుకోవడానికి ఈవోనైతే సంప్రదించాల్సి అయితే ఉంటుంది. వారు తప్పనిసరిగా గతంలో ఎవరైతే టెక్నికల్ ఇష్యూ వచ్చి సాగు చేస్తున్నా సాగు చేయని వాటి కింద పడ్డ వారికి ఈసారి కూడా రైతు భరోసా అయితే సొమ్ము అనేది జమ అవుతుంది అనమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అనేది దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు అనేది ఆరు ఎకరాల వరకు అయితే జమ అవుతుందన్నమాట. ఇప్పటికే ఆర్బీఐ దగ్గర నుంచి ఏడు వేల కోట్ల రూపాయలు అనేది సమీకరించుకోవడం జరిగింది. అయితే మొత్తం తొమ్మిది రోజుల్లోనే ఈ రైతు భరోసా రైతుల ఖాతాల్లో వేసి తీరుతామన్నట్టు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రోజు రోజుకు ఎకరాల వారీగా పెంచుకుంటూ స్వయంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేస్తున్నారన్నమాట. ఈ రోజు ఇన్ని ఎకరాల వరకు జమ అయిందని చెప్పేసి తప్పనిసరిగా మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయంటే ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు ఆరు ఎకరాల వరకు ఎవరైతే రైతు భరోసా రాష్ట్ర వ్యాప్తంగా సాగు చేస్తారో కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడగబడ్డ భూములు, ఇక చెరువులు, తూకంలు అంటే ప్రభుత్వం ఏదైతే బ్లాక్ లిస్ట్లో పెట్టిందో వారికి మినహా మిగతా వారికి అందరికీ ఈ రైతు భరోసా సొమ్ము అనేది నేడు జమ కావడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పిఎం కిసాన్ నిధులు అనేది మనకు రైతులతో ఇప్పుడు రైతు భరోసా జమ అవుతుంది కాబట్టి పిఎం కిసాన్ ఇరవై విడత అయితే విడుదల చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉందన్నమాట. జూన్ జూలై మాసంలోనే మనకు రైతు భరోసా అనేది జమ అవుతుందన్నమాట. తప్పనిసరి ఈకేవైసీ అయితే చేసుకోవాలి. ఆ తెలంగాణలో ఇప్పటికే సంఖ్య తగ్గడం వల్ల స్పెషల్ డ్రైవ్ అయితే నిర్వహించారు. రైతులకు పిఎం కిసాన్ అనేది రిలీజ్ చేసే విధంగా ప్రభుత్వం చర్యలు అయితే వేగవంతం అయితే చేసిందనమాట.